ప్రయత్నం చేస్తున్నాయేమో సత్యం. కాంగ్రెస్ పార్టీని ఖతం చేయటానికి, పాతాళంలోకి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాయేమో, అర్థం కావట్లేదు. ఒకవేళ రాహుల్ గాంధీ కనుసన్నల్లో జరిగితే ఈ రాహుల్ గాంధీ ఈ భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే ఛాన్సే లేదు. నేను అప్పుడే చెప్పిన, ప్రపంచంలో తెలంగాణలో ఉన్నటువంటి చైతన్యము ఎక్కడ ఏ దేశంలో లేదు, చైనాలో కూడా లేదు. నంబర్ వన్ స్థాయిలో తెలంగాణలో ఉన్నది చైతన్యం. ఇక్కడి నుంచే కన్వర్ట్ అవుతున్నది, ఇక్కడి నుంచే ప్రచారం జరుగుతున్నది, ఇక్కడి నుంచే ఈ చైతన్యాన్నే ట్రంప్ కూడా నేర్చుకున్నాడు. తెలంగాణ చైతన్యాన్నే భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో ఆ చైతన్యాన్ని నేర్చుకుంటున్నారు. నేను